ప్రసాద్ని, All India Lawyers Union National Working President, Bar Council member, విజయవాడలో న్యాయవాది నేను. మనం గత అనేక సంవత్సరాలుగా న్యాయవాదుల రక్షణ కోసం ఒక చట్టం చేయాలనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక సంఘాలు, బార్ అసోసియేషన్ కూడా పోరాటాలు చేస్తూ ఉన్నాయి. ఒక డ్రాఫ్ట్ బిల్లును కూడా తయారు చేసి ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. అదేవిధంగా ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ కూడా ఒక డ్రాఫ్ట్ బిల్లును తయారు చేసి సెంట్రల్ గవర్నమెంట్ ముందు ఉంచడం జరిగింది. చర్చలు అయితే జరుగుతున్నాయి కానీ చట్టంలో రూపొందించడం లేదు. మనం ఈ న్యాయవాద రక్షణ చట్టాన్ని ఎందుకు కోరాలి, ఎవరి నుంచి కోరాలి అని మొట్టమొదటిగా మనం ప్రశ్నించుకోవాలి. చాలామంది అడుగుతూ అన్నట్లుగా ఏదో మనం క్లయింట్స్ నుంచి జరిగేటువంటి దాడులకి న్యాయవాద చట్టం అవసరం లేదు. ఒక విధంగా నన్ను అడిగితే న్యాయవాదుల మీద నిజంగా అయినటువంటి దాడి ఎవరి నుంచి జరుగుతూ ఉన్నదనేది ముందు మనం గమనించాలి. న్యాయవాదుల మీద దాడి జరిగేది పోలీసుల నుంచి జరుగుతూ ఉన్నది, ప్రభుత్వం నుంచి జరుగుతూ ఉన్నది, ఎగ్జిక్యూటివ్ నుంచి జరుగుతూ ఉన్నది ఈ దాడి. ప్రధానంగా దానిని మనం నివారించగలిగితే సాధారణమైనటువంటి క్లయింట్లు అప్పుడప్పుడు ఏదో కొన్ని భావోద్వేగానికి లోనై వచ్చినప్పుడు దానికంటే కూడా కక్షగట్టి మన మీద ఈ వృత్తినే నలిపేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాలు దాడి చేస్తూ ఉన్నాయి, పోలీసులు దాడి చేస్తూ ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ దాడి చేస్తూ ఉన్నారు. దానికి సాధించే దానికోసమే మనకున్నటువంటి హక్కుల్ని రద్దు చేయడానికి కోసం దాదాపుగా అవసరమైతే చాలా ప్రభుత్వాలు, పాలక పార్టీలు న్యాయవాద వ్యవస్థ లేకపోతే బాగుంటుంది అనేటువంటి స్థితికి కూడా పోయినటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని ఈ ప్రశ్న ఎందుకు ఉత్పన్నం అవుతా ఉన్నదంటే న్యాయవాది అనే